ప్యూర్ గేదె పాల మీద మీగడండి వెన్నపూస చేయటం. ఇవాళ టెన్ డేస్ అండి మీగడి. పాల మీద తీసి తోడు పెడతాం అనమాట. తోడు పెట్టినాక ఇలా మజ్జిగ చేసుకోవాలి, వెన్నపూస తీయాలి. టెన్ డేస్కి ఇంత వెన్నపూస జాగ్రత్తగా పాల మీద తీసి పాల మీద మీగడే ఒక రోజంతా కలిపి తోడేసేసుకుంటే ఇంత మంచి వెన్నపూస వచ్చేస్తుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని అంతా తీసి నీట్గా ముక్కుట్లో వేసేసుకుని నెయ్యి కాసుకోవటం. ఇంకా ఇది మొత్తం టెన్ డేస్ వెన్నపూస అండి. ఇప్పుడు దీన్ని కాసుకోవాలి. చక్క మంచి స్మెల్ వచ్చే వరకు, మంచి సువాసన వచ్చే వరకు కాసుకోవాలి దీన్ని.
అని నా చెప్పాలని నా ఉద్దేశం. డిఎస్ అండ్ ఎస్పి చక్కగా పాడారమ్మా.
నెయ్యి మొత్తం ఇలా మంచి కలర్ వచ్చేలాగా, మంచి స్మెల్ వచ్చే వరకు కాసుకోవాలి, నెయ్యి స్మెల్.
ధన్యవాదములు అనే పదాన్ని నువ్వు ఉచ్చరించిన చాలు ఎవ్వరూ ఈ నేను ఎవరు అందుకోలేరు అని చెప్తూ చాలా చక్కగా పాడారమ్మా.
ఇప్పుడు ఇది ఇంకా కొంచెం కిందకి తేరుకున్న గోదావరి అంతా కిందకి వెళ్ళిపోద్ది. అప్పుడు మనం డబ్బాలకు వేసేసుకుంటే సరిపోతుంది.